హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు కాలిఫ్లవర్ ఫ్రై సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇది పప్పు, సాంబార్ దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఈ రెసిపీస్ అండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమేనండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. కాలిఫ్లవర్ శుభ్రంగా కడిగిన తర్వాత వేడి నీటిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచి తీసివేయండి. కళాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ పోపులు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కాసేపు మెత్తగా మగ్గనివ్వాలి. మూత పెట్టుకోవాలి. ఇలా వేగాయి కదా, ఇప్పుడు కాలిఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం. ఇది పూర్తిగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా మగ్గిన తర్వాత ఒక టమోటాని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మీ రుచికి తగినట్లుగా కారం వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్స్ వేస్తున్నాను. ఇలా ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువగా వేయొద్దు. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు ఇది కొంచెం నెమ్మదిగా ఉడుకుతుంది. చూసారు కదా, ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది ఉడకడానికి ఒక 10 నిమిషాలు పడుతుంది. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ అవసరమైతే ఆయిల్ వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని కాసేపటికి ఫ్రైలా అయిపోతుంది. చాలా బాగుంటుందండి. మా ఫ్యామిలీలో ఏ కర్రీస్ అయితే పిల్లలు ఇష్టపడతారో అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నా రెసిపీస్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ ఆన్ ఉంచుకోండి. Thanks for watching.